ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో స్త్రీలు ఈ నియమాలు తప్పక పాటించాలి. శ్రావణ మాసం అంటేనే చాలా పుణ్యమైన మాసం. అయితే ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజలు చేస్తూ ఉంటారు. ఇంతటి పవిత్రమైన మాసంలో స్త్రీలు ఖచ్చితంగా కొన్ని నియమాలు తెలుసుకోవాలి. వాటిని తెలుసుకొని ఆ నియమాలను స్త్రీలు ఆచరిస్తే చాలు, మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. ఎందుకంటే స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో స్త్రీలు చేసే కొన్ని పనులను బట్టి మీ ఇంటికి అదృష్టం కలిసి వచ్చి మీ ఇంటికి ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. సహజంగా మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక దీపాన్ని మాత్రమే వెలిగిస్తాము. కానీ శ్రావణ మాసంలో చేసే పూజలో మాత్రం ఖచ్చితంగా 2 దీపాలను వెలిగించాలి. అప్పుడే మీరు చేసే పూజల్లో ఫలితం ఉంటుంది. కానీ ఈ విషయం చాలామందికి తెలియదు. కాబట్టి ఇక నుంచి అయినా సరే ఈ శ్రావణ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు 2 దీపాలను వెలిగించి పూజ చేయండి. అలాగే ఇంట్లో పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజ గది ముందు పసుపు నీళ్ళు చల్లుకోవాలి. పూజ గది ముందు పసుపు నీళ్ళు చల్లితే సర్వదేవతలు సంతోషించి మీరు చేసే పూజలకు పౌర్ణమి వరాలను ప్రసాదిస్తారని వేద పండితులు చెప్తున్నారు. అయితే ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు పచ్చళ్ళను మాత్రం అస్సలు తెచ్చుకోకూడదు. ఎందుకంటే పచ్చడిలో కళ్ళుప్పు అలాగే నూనె ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో పుట్టింటి నుండి ఉప్పు తెచ్చుకున్న, నూనె తెచ్చుకున్న పుట్టింటి వారి సంపద హరించుకుపోతుందట. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా పుట్టింటి నుండి పచ్చళ్ళు అలాగే కూరగాయలను మాత్రం అస్సలు తెచ్చుకోకండి. కానీ ఈ శ్రావణ మాసంలో మీ పుట్టింటి నుండి కొన్ని మంగళకరమైన వస్తువులను తెచ్చుకుంటే మాత్రం మీకు అదృష్టం పట్టడం ఖాయం. ఆ వస్తువులు ఏమిటంటే, ఈ నెలలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకును తెచ్చుకోవాలి. ఏ స్త్రీ అయితే గోరింటాకును తెచ్చుకుంటుందో ఆ స్త్రీకి నిండు సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు పుట్టింటి నుండి పసుపు కుంకుమలు, గాజులు ఖచ్చితంగా తెచ్చుకోవాలి. పుట్టింటి నుండి మీ ఇంటికి ఈ వస్తువులను తెచ్చుకుంటే మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. మీ ఇంటిపై ఎల్లప్పుడూ లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ఇంట్లో పూజలు చేసేటప్పుడు స్త్రీలు ఎప్పుడూ తలస్నానం చేస్తూనే ఉండాలి. స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత మీ జుట్టుకు ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం వేసుకోవాలి. అలాగే మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి మాత్రం ఎర్రని పువ్వులు పెట్టకూడదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. అలాగే శివుని పటానికి మాత్రం కుంకుమ బొట్టును పెట్టకూడదు. శివునికి కేవలం గంధం బొట్టును మాత్రమే పెట్టాలి. ఎందుకంటే శివుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు కాబట్టి. శివునికి కుంకుమ పెడితే శరీరానికి వేడి చేస్తుందనే ఉద్దేశంతోనే శివుని పటానికి కుంకుమ పెట్టకుండా చల్లదనాన్నిచ్చే గంధం బొట్టు పెట్టాలని వేద పండితులు చెప్తున్నారు.
ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒకరోజు మీ ఇంటి ముందు గుమ్మడికాయను వేలాడదీయండి. గుమ్మడికాయ అంటేనే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ శ్రావణ మాసంలో మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే మాత్రం మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇక మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. కాబట్టి మీ ఇంటికి ఒక గుమ్మడికాయను తెచ్చుకొని కుంకుమ బొట్టు పెట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మీ పూజా గదిలో గోమాత విగ్రహం ఉంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో గోమాత విగ్రహానికి పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేస్తే చాలు, ముక్కోటి దేవతలకు పూజ చేసిన పుణ్య ఫలితాన్ని పొందవచ్చని వేద పండితులు చెప్తున్నారు. అలాగే ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ శ్రావణ మాసంలో గోమాతకు ఆహారం తినిపిస్తే చాలు, మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ముఖ్యంగా గోమాతకు అరటి పండ్లను తినిపిస్తే మాత్రం నెలలోపే మీ డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఆకుకూరలను గోమాతకు తినిపిస్తే మీ వైవాహిక జీవితంలో ఎలాంటి గొడవలు లేకుండా సుఖ సంతోషాలతో ఉంటారు. గోమాతకు వంకాయలు తినిపిస్తే మీ కుటుంబానికి ఎలాంటి కీడు జరగకుండా ఎప్పుడూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉంటారు. మీ భర్త ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు స్త్రీలు తమ భర్తకు కుంకుమ బొట్టు పెడితే మాత్రం మీ భర్త జాతకంలో ఉన్న ధనరేఖ విపరీతంగా పెరిగిపోతుందట. దీనివల్ల మీ భర్త సంపద బాగా పెరుగుతుంది. కాబట్టి పెళ్ళైన ప్రతి స్త్రీ ఈ నియమాన్ని ఖచ్చితంగా పాటించి చూడండి. కొన్ని రోజుల్లోనే మీ తలరాత మారిపోతుంది. ఈ శ్రావణ మాసంలో మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి హారతి కర్పూరాన్ని సమర్పించేటప్పుడు కర్పూరంలో కొంచెం కుంకుమను వేసి దేవునికి హారతి ఇవ్వండి. ఇలా చేస్తే సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుందట. స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి ఈ శ్రావణ మాసంలో స్త్రీలు కంటతడి పెడితే మాత్రం ఆ ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. కాబట్టి ఈ నెలలో మాత్రం స్త్రీలు కంటనీరు పెట్టకూడదు. అలాగే ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి ఎవరైనా ముత్తైదు వస్తే వాళ్ళకి కుంకుమ బొట్టు పెట్టి ఒక జాకెట్ ముక్కను పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఈ నెలలో వచ్చే ఏ శ్రావణ మాసం అయినా, శ్రావణ శుక్రవారం రోజైనా సరే మీ ఇంట్లో పూజ చేసి ఒక గిన్నెలో నిండుగా కల్లుప్పును పోసి ఆ ఉప్పును మీ పూజ గదిలో పెట్టండి. ఒక రోజంతా అలానే ఉంచి మరుసటి రోజు శనివారం రోజున పూజ గదిలో ఉన్న ఉప్పును తీసేసి ఎవరూ తిరగని చోట పడేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ వెళ్ళిపోతాయి. తద్వారా మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు. ఈ శ్రావణ మాసంలో స్త్రీలు ఎక్కువగా పూజలు చేస్తుంటారు. అయితే మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక నిమ్మకాయను తీసుకొని మీ పూజ గదిలో పెట్టి పూజ చేయండి.
పూజ పూర్తయిన తర్వాత ఈ నిమ్మకాయను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. లక్ష్మీదేవికి నిమ్మకాయ అంటే చాలా ఇష్టమట. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీరు చేసే పూజలో నిమ్మకాయ ఉంటే మాత్రం మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఎప్పుడూ ఎల్లవెల్లలా ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel. Thank you.